ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, తండ్రి వినిపించేదంతా మీ హృదయాలపై ముద్రింపబడాలి. మీరిక్కడికి సూర్యవంశంలో ఉన్నత పదవిని పొందేందుకే వచ్చారు కనుక ధారణ కూడా బాగా చేయాలి. ఏ విధంగా వేసవిలో ఫ్యాన్ తిరుగుతూ ఉంటే తాజాగా ఉంటారో అలాగే స్వదర్శన చక్రము తిప్పుతూ ఉంటే మీరు తాజాగా ఉంటారు. స్వదర్శన చక్రాన్ని తిప్పడానికి మీకు ఒక్క సెకండు సమయమే పడుతుంది. పిల్లలైన మీరు రోజంతా స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఎందుకంటే దీనివల్లనే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. స్వదర్శన చక్రము తిప్పేవారు సూర్యవంశీయులుగా అవుతారు. ఫ్యాన్లు తిరుగుతూ అందరినీ తాజాగా చేస్తాయి. మీరు కూడా స్వదర్శన చక్రధారులుగా అయ్యి కూర్చుంటే చాలా తాజాగా అవుతారు. బ్రహ్మాముఖ వంశావళిలైన మీరే మరలా విష్ణు వంశస్థులుగా అవుతారు. దేవతలను విష్ణు వంశస్థులు అంటారు. విష్ణు వంశస్థులుగా కావటానికి ముందుగా మీరు శివ వంశస్థులుగా కావాలి. ఆ తరువాతనే బాబా మిమ్మల్ని సూర్యవంశీయులుగా చేస్తారు. విష్ణువు సత్యయుగానికి యజమానిగా ఉండేవారు. విష్ణువు అనగా లక్ష్మీనారాయణుల కంబైన్డ్ స్వరూపము. పిల్లలైన మీరు నూతన ప్రపంచము, నూతన విశ్వము, స్వర్ణయుగములో విష్ణు వంశస్థులుగా కావాలి. ఇంతకంటే ఉన్నతమైన పదవి మరొకటి లేదు. కావున ఈ విషయములో మీకు చాలా సంతోషము కలగాలి. ఇది చాలా పెద్ద విశ్వవిద్యాలయము. దీనిని ఆత్మీక విశ్వవిద్యాలయము అని కూడా అంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు సతీయుగములో సూర్యవంశీయులుగా ఉండేవారు. సూర్యవంశాన్ని స్థాపన చేసేందుకు శివబాబా వచ్చారు. ఒకప్పుడు ఇదే పూజ్య దేశముగా ఉండేది.
ఇప్పుడు మీరు పూజారుల నుండి మరలా పూజ్యులుగా అవుతున్నారు. శివబాబా జ్ఞానసాగరులు, మనుష్య సృష్టికి బీజరూపులు. వారిని వృక్షపతి లేక బృహస్పతి అని కూడా అంటారు. బృహస్పతి దశ అన్నింటికంటా ఉన్నతమైనది. శివబాబా తప్ప మరెవ్వరూ స్వర్గ వారసత్వాన్ని ఇవ్వలేరు. ఇక్కడ మీరు రావణ రాజ్యము నుండి రామరాజ్యానికి బదిలీ అవుతున్నారు. రావణుడు మీ పాత శత్రువు. కావుననే మీరు ప్రతి సంవత్సరము రావణుణ్ణి తగలబెడతారు. అయినా రావణుడు మరణించనే మరణించడు. సత్సంగము మిమ్మల్ని తేల్చుతుంది, కుసంగము ముంచుతుంది. సత్యమైన తండ్రి తప్ప మిగిలిన ప్రపంచమంతా కుసంగమే ఉంది. శివబాబా మిమ్మల్ని సంపూర్ణ నిర్వీకారులుగా తయారు చేయటానికే వచ్చారు. రావణాసురుడు మిమ్మల్ని వికారీలుగా తయారు చేస్తాడు. నేడు ప్రపంచంలో అందరూ నరకవాసులుగా ఉన్నారు. చనిపోయిన ఏ వ్యక్తి స్వర్గానికి వెళ్ళరు. మరణించిన ప్రతి వ్యక్తి స్వర్గానికి వెళ్ళినట్లయితే ఇది నరకమే కదా. ఇది విషయ వికారాలతో నిండి ఉన్న నరకము, పాత ప్రపంచము. ఐదు వేల సంవత్సరాల క్రితము ఈ దేవీదేవతల రాజ్యము ఇక్కడే ఉండేది. మీరు విశ్వానికి అధికారులుగా, మహారాజా మహారాణులుగా ఉండేవారు. తర్వాత మళ్ళీ పునర్జన్మలు తీసుకోవలసి వచ్చింది. అందరికంటే ఎక్కువ పునర్జన్మలు తీసుకున్నవారు మీరే. కావుననే ఆత్మ పరమాత్మ చాలా కాలము వేరువేరుగా ఉన్నారు అన్న మహిమ ఉంది. ఇప్పుడు మరలా దేవీదేవతల ప్రపంచ చరిత్ర మరియు భూగోళము పునరావృతమవుతున్నది. సూర్యవంశీ చంద్రవంశీయుల రాజ్యము తప్పక ప్రారంభమవుతుంది. బాబా మిమ్మల్ని సూర్యవంశానికి యోగ్యులుగా తయారు చేస్తున్నారు. ఇది నరుడు నుండి నారాయణుడిగా తయారు చేసే విశ్వవిద్యాలయము. మీరు శ్రీ శ్రీ శివబాబా మతాన్ని అనుసరించి శ్రీ లక్ష్మీ నారాయణులుగా అవుతారు. శ్రీ అనగా శ్రేష్ఠులు. ఈ కలియుగంలో ఎవ్వరిని శ్రీ అని అనరాదు.
ఐదు వేల సంవత్సరముల క్రితము భారతదేశము అత్యంత శ్రేష్టంగా ఉండేది. రావణ రాజ్యంలో భారతదేశపు మహిమ పూర్తిగా సమాప్తమైపోయింది. భారతదేశానికి మహిమ కూడా చాలా ఉంది. అలాగే గ్లాని కూడా చాలా ఉంది. భారతదేశము అత్యంత ధనవంతంగా ఉండేది. అదే ఇప్పుడు నిరుపేదగా అయిపోయింది. శివబాబా జ్ఞానానికి అథారిటీ. మానవ మాతృలు ఎవ్వరూ అధికారికంగా జ్ఞానాన్ని చెప్పలేరు. జ్ఞానసాగరుడు ఒక్క శివబాబాయే. తండ్రి సాంగత్యము ద్వారా స్వయాన్ని బంగారు బుద్ధిగల వారిగా తయారు చేసుకోవాలి. స్వదర్శన చక్రధారణ ద్వారా నూతన ప్రపంచానికి చక్రవర్తులుగా అవుతామనే సంతోషంలో సదా ఉండాలి. వరదానము: విఘ్నాలను మనోరంజనం కలిగించే ఆటగా భావించి వాటిని దాటుకునే నిర్విఘ్న విజయీ భవ. విఘ్నాలు రావటం మంచిదే, కానీ విఘ్నాలు మిమ్మల్ని ఓడించరాదు. విఘ్నాలు వచ్చేదే మిమ్మల్ని శక్తిశాలిగా చేసేందుకు. కావున విఘ్నాలకు భయపడేందుకు బదులు వాటిని మనోరంజనం కలిగించే ఆటగా భావించి దాటుకోండి. అప్పుడే నిర్విఘ్న విజయులు అని అంటారు. సర్వశక్తివంతుడైన తండ్రి తోడు ఉంటే భయపడే మాటే ఉండదు. కేవలం తండ్రి యొక్క స్మృతి మరియు సేవలో బిజీగా ఉంటే నిర్విఘ్నులుగా ఉంటారు. బుద్ధి ఫ్రీగా ఉన్నప్పుడే విఘ్నాలు వస్తాయి. బిజీగా ఉంటే విఘ్నాలు దూరమైపోతాయి. స్లోగన్: సుఖపు ఖాతాను జమ చేసుకునేందుకు మర్యాదపూర్వకంగా అందరికీ హృదయపూర్వక సుఖాన్ని ఇవ్వండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.